గుడ్డు ఇచ్చారా పొద్దున? తిన్నారా గుడ్డు? పొద్దున ఇచ్చారా?
ఇప్పుడు ఏం తింటున్నారా మీరు? అదేంటది? అన్నంలో ఏం వేసుకున్నారు?
సాంబార్ అన్నమా?
ఏం వేసుకున్నారు?
ఆకుకూర వేసారా? ఆకుకూర
తోటకూర. మీ బాగుందా అన్నం? బాగుందా?
పరదా శివదుర్గానే ఆయా ఉన్నారేమో అడుగు.
శివదుర్గ వర్కరా ఆయన?
ఆయా
హెల్పరు.
వాళ్ళు టీచర్గా ఇద్దరు గొడవ సార్. ఇక్కడ టీచర్ సెలవు పెట్టింది మా దుర్గాని రమ్మను.
ఓకే, వేరండి. ఇప్పుడు
దుర్గా
ఇప్పుడు పోస్ట్ ఆవిడ అంటే ఆవిడ లాంగ్ లీవ్లో ఉందా?
ఒక మన వన్ మంత్ అయింది సార్ సెలవు పెట్టేసింది టీచరు. ముందు ఆయా పెట్టింది సార్ వన్ మంత్ పోయిన నెల. ఆమె జాయిన్ అవ్వగానే ఇప్పుడు టీచర్ పెట్టింది సెలవు.
అదే కలెక్టర్ గారు కూడా పెట్టాము, వీడియోలు కూడా పెట్టి చేశారు.
ఇక్కడ సూపర్వైజర్ ఎవరేమో మీరేనా?
నేనే
ఇవి ఇక్కడేనా వీడియోలు? ఏమ్మా పిల్లల్ని బాగా కొడుతున్నావు అంటనే. ఈ పిల్లలు చెప్పేది అబద్ధమా?
నేనేం కొట్టలేదు.
అప్పుడు మీ పిల్లనా, మీ సెంటర్ పిల్లనా?
మా సెంటర్ పిల్లని సార్, కావాలని చెప్పించింది సార్. నేనేం కొట్టలేదు సార్.
ఒక్క పిల్లలు నేను చెప్పింది ఎంతమంది చెప్తా చెప్పిమంటావు?
నేను ఎప్పుడు కొట్టలేదు,
ఉండడమ్మా, సౌండ్ చేయద్దు. కావాలని చెప్పించినారు చిన్నపిల్లలతో. ఇంత బుర్ర పెట్టురు అంతా.
అస్సలు కొట్టలేదు సార్. నేను నిజంగా కొట్టలేదు సార్.
ఈడ చిన్నపిల్లలు ఎట్లా చెప్తారు అబద్ధాలు? కావాలని చెప్పు అని చెప్పి చెప్తారా? అటు చెప్పినట్టుందా కావాలని?
టీచర్ కావాలని చెప్పించింది సార్.
టీచర్ అది మీ నోటీస్లో ఉందా మేడం? సూపర్వైజర్ ఎవరు, ఎల్సీడీ ఎవరు?
ఒక ఒకటి కాదమ్మా, ఇంతమంది ఎట్లా చెప్తారు చెప్పు? ఇంతమందితో టీచర్ కావాలని ఎందుకు చెప్పిస్తుంది?
కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేస్తున్నారు, కలెక్టర్ గారు కూడా ఏమి యాక్షన్ తీసుకోలేదు. అంటే మేము ఏదో పెద్ద క్యాడర్ అనుకుంటారు, పీడీలు అంటే కలెక్టర్ మీటింగ్ సరిపోతుంది. అసలు ఇది చిన్న విషయం రావడం లేదండి.
వాళ్ళిద్దరు గొడవలు పెట్టుకుంటూ మేము వచ్చాను
పీకి పాట తప్పాలండి. ఇద్దరు గొడవ పెట్టుకుంటే మీరు మీ వల్ల కలెక్టర్, మీరు ఎప్పుడైనా కలెక్టర్గా జాగ్రత్తగా చెప్పారా? పీడీ చెప్పారా? గొడవలు ఆడుకుంటే మీరు చూస్తూ చూస్తూ కూర్చున్నారా?
ఈ గొడవలు ఆడుకొని ఏమన్నా గొడవలు ఆడుకొని పిల్లలకు పిల్లల్ని కొట్టడము, అన్నము అంతా పడేయడము.
కుర్రాళ్ళేమో కొట్టమనా? ఇప్పుడు రిమూవ్ చేయమంటున్నారు, ఎవరు రిమూవ్ చేయమంటారు చెప్పండి. ఇప్పుడు వర్కర్ నాయన ఎలా చేస్తాం, సూపర్వైజర్ కూడా చేస్తాం చేసుకుని విజయవాడ నుంచి వచ్చాం మేము.
చూడండి మీ మీద కంప్లైంట్ అంతా కంప్లైంట్ వస్తేనే ఇంత దూరం వచ్చాం.
వాళ్ళిద్దరికి మేము కూర్చోబెట్టి మీటింగ్ పెట్టాను సార్ మొన్న వారంలో.
మీరు ఏం పెట్టారో మీరు చేసుకునే యాక్షన్ అంటే మాకు కాపీ ఇవ్వండి మాకు, లేకపోతే అసలు పై మేము కలెక్టర్ చేస్తాం ఇప్పుడే.
ఫోటోలు కూడా ఉన్నాయి. చెప్పాను దుర్గా, మీటింగ్ పెట్టి మీకు అందరు సర్దుకొని పక్క సెంటర్కి వెళ్ళమని చెప్పానుగా.
ఆ మేడంతో సస్పెండ్ చేస్తాం, ఇప్పుడు పోతా
ఈ అమ్మాయిని వేరే సెంటర్కి ఇన్ఛార్జి వేపిస్తూ మేము
మీ నోటీస్కి వచ్చింది.
ఇచ్చిన మానండి,
మార్చండి మా ఇబ్బంది ఏముంది?
ఆ అమ్మాయి ఒప్పుకొని అంటుంది సార్. మళ్ళీ
ఒప్పుగా మానేమనండి, తీసుకోనండి.
ఒప్పుకోకపోతే తీసి పడేయండి అమ్మా, ఏముందాడా?
తీయడానికి ఒప్పుకోవాలంటే ఎవరు పని చేస్తారు?
ఏమ్మా నిన్ను అడిగానా వచ్చి లెటర్ ఇవ్వు, ఈ రోజు పైకి పంపిస్తున్నావు లెటర్ అని చెప్పాను కదా.
మాకు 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 ఇచ్చామని చెప్పండి మేడం.
చెప్పాను మేడం గారు, ఆ అమ్మాయి పిచ్చిది పిచ్చిదానికి కావాలని
బతిమాలేదంత జిల్లా ఆఫీసర్లు సెలవు పెట్టుకుని పోతున్నారు, చేయి ఉద్యోగం చేయలేకపోతే లక్ష రూపాయలు చేతగాడు.
ఇక్కడ పొలిటికల్ గా కొంచెం మమ్మల్ని ఫోన్లు చేసి బాగానే ఇబ్బంది అవుతుంది సార్ మాకు. మేడం గారికి చెప్పాను నేను.
అమ్మా ఒక విషయం, అమ్మా ఒక విషయం,
అమ్మా మనం ఉద్యోగాలను తీయడం లేదు, సెంటర్ మారుస్తా ఉన్నాము.
సరే సార్,
ఇప్పుడు మేడం ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చింది కొంచెం ఎక్స్చేంజ్ చేయండి.
మీరు ఎప్పుడైనా మీ పై ఆఫీసర్ నోటీసులో పెట్టారా మేడం? మీ నోటీసు మీ నోటీస్
ఇప్పుడు చూడండి పిల్లలు, ఇప్పుడు అమ్మా చిన్న పిల్లలు నువ్వు ఇట చెప్పు అని చెప్పి చెప్పి వీడియోలు తీస్తారా?
మీ నోటీసులో ఉందా? చెప్పుకోవడం అంతే, ఏం చేస్తాం
అమ్మా నిప్పులేంది ఒకరాదు, అర్థం చేసుకో తల్లి.
లేదు సార్.
అమ్మా? మీకు మీకు నువ్వు మీ సూపర్వైజర్ చెప్పుకోవాలి, సూపర్వైజర్ ఏమన్నా ఉంటే సీడీపో చెప్పుకోవాలి, లేదా పీడీతో చెప్పుకోవాలి.
ఎప్పుడన్నా సిడిపిఓ గారికి చెప్పావా?
పీడీ గారు వెళ్ళి ఎలాంటి ప్రాబ్లం ఉంది ఊళ్ళో పొలిటికల్ గా ఇంకో రంగు ఉంటే దాంట్లో కూడా చెప్తారు.
మేడం గారికి చెప్పాను మేడం గారికి చెప్పాను.
నేను చెప్పిన మాట నువ్వు వినలేదుగా మళ్ళీ. నేను చెప్పానుగా ఇన్ఛార్జ్ చేస్తాను పక్కకి రా, ఈ రోజు ఆఫీస్ కంటే వచ్చావా నువ్వు?
అమ్మా వాళ్ళు రారమ్మా, రాకపోతే నువ్వేం చేస్తావు? నువ్వు పెద్దకాడ నీకెందుకు ఇచ్చారు? నువ్వు బతిమాలు కూడా ఏంటి? నీ సబార్డినేట్ నువ్వు వచ్చి కూడా you are failed, నువ్వు నువ్వు అసలు చేత కదంతే నీకు.
నేను వచ్చాను సార్. నేను వేరే వాళ్ళతో ఫోన్లు చేయించింది సార్, పొలిటికల్ వాళ్ళతో ఫోన్ చేయించింది.
నీ సబార్డినేట్ బతిమాలు కూడా ఏంటి అంటున్నాను. ఒక ఇష్యూ ఇప్పుడు అలాంటి ఇష్యూ ఉన్నప్పుడు జాయింట్ కలెక్టర్తో పీడీతో చెప్పుకున్నావా నువ్వు?
చెప్పాను మేడం గారు,
ఏందమ్మా ఇట చిన్న చిన్న విషయాలకు పొలిటికల్ గా అవసరమా?
అది
నేనేం
ఏ మో ఏంద ఇప్పుడు ఒకటేమ్మా, నువ్వు చేసి చేయకపో ఏదన్నా కానీలే, నీకు ఆమెకు టీచర్కు సరిపోవడంలే, నీకు చేంజ్ చేస్తున్నారు కదా వేరేది.
ఉంటే ఉన్నప్పుడు మీరు ఏం చేసుకోవాలి? మీ పై ఆఫీస్ చెప్పుకోవాలి అమ్మా,
చెప్పడం ఏమైంది?
అదే కదా.
ఏమంత మొండి పట్టు పట్టుకొని ఆడనే ఉండాలని నిన్నేం తీసేయడం లేదు కదా.
ఇప్పుడు ప్రాబ్లం వచ్చి మా స్టేట్ చైర్మన్ గారు పెట్టారు, మినిస్టర్ పెట్టారు, కమిషనర్ పెట్టారు.
సరే నేను అనేది నువ్వు బాగా అర్థం చేసుకో. నీ మీద నీ మీద నువ్వు ఇదే ఉంటది ఎప్పుడు.
ఎక్కడ విజయవాడ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు మూడో వచ్చింది ఇక్కడ దాకా.
నీకు అర్థం చేసుకో. నువ్వు నువ్వు నిజాయితీగా ఉన్నప్పుడు ఎవరికి ఏమి సరే నువ్వు ఏదైనా ఒకటే కదా మనకు, ఏ సెంటర్ అయినా కానీ ఇబ్బంది ఏముంది? అధికారులు చెప్పినట్టు వినండి, అర్థం చేసుకోండి.
కాదమ్మా, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు అసలు ఒకసారి సార్కి రెండు నిమిషాలు.
పిచ్చిది పిచ్చిది అని చెప్పి అందరికీ చెప్పింది మేడం. నాకు ఇంట్లో కూడా ప్రాబ్లం అయింది మేడం.
ఇద్దరు యువరోళ్ళేనా?
ఇళ్ళమ్మడి పెరిగి ఇద్దరు మీ ఊరు
ఇద్దరు యువరోళ్ళేనా?
మరి ఇంకో బడి మాకు ఆమెతో ఎందుకు నీకు తలకాయ నొప్పి? మారమంటే మారచ్చకపోను.
మారుతాను మేడం గారు, కానీ వేరే సార్ కూడా ఇంకా అట్లాగే చెప్తారని భయపడి దానికి మేడం గారు.
అంటే ఇక ఏదైనా సరే పిల్లల్ని మీరు ఇద్దరు కలిపి పిల్లల్ని పాడు చేసేస్తారు.
అది
మేము అసలుకి కొట్టలేదు మేడం గారు, ఏ రోజు ఒక దెబ్బ కూడా కొట్టలేదు.
ఇప్పుడు
అమ్మా ఈమెను వేరే సెంటర్కి మార్చండి. ఇక్కడ ఉండే టీచరు మళ్ళీ ఇంకొక వచ్చిన ఆయా ఇంకొకరు ఎవరైనా అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తారు కదా, వాళ్ళతో కూడా ఇదే వచ్చిందంటే మటుకు ఈసారి ఈమె మీద యాక్షన్ తీసుకోండి, అంగన్వాడి వర్కర్ మీద.
సెంటర్ని వేరే చోటకి షిఫ్ట్ చేసేస్తానని చెప్పాను సార్ నేను. ఆ సెంటర్ అసలు ఈడ ఉంచరని చెప్పి బతిలాడాను. అందరిని అడగండి టీచర్ చెప్పండి అమ్మా, చెప్పాను.
అది ఎందుకమ్మా నువ్వు బతిమాలని చెప్పానంట, అవన్నీ మాకెందుకు?
తర్వాత
ఉన్నీలేండి అమ్మా, మీరు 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 ఏదో కూల్గా సమస్య మీరు సమస్య పరిష్కరించాలని మీ ఉపాయము, కానీ ఒకటే చెప్తున్నా,
అవన్నీ కాదు కదా. మీ మేడం తెలీదు సార్. సార్ సార్ చైర్మన్ గారు, మేడం నోటీస్ ఇంతవరకు లేదటండి. అసలు జిల్లా ఇక్కడ ఉన్న వాళ్ళకి మీరు చెప్పుకోవాలి కదా మీ బాధ.
అదేలే
మీ జిల్లాలో చెప్తే మాకు ఎక్కడో విజయవాడ హెడ్ ఆఫీస్ కానీ కమిషన్ కానీ మాకు ఇవెందుకు మాకు మీ ఆఫీస్ చెప్పుకుని అది ఏదైనా ఉంటే
వస్తాయమ్మా కంప్లైంట్లు, మీకు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఎక్కడ మేము దాదాపు నలభై యాభై కిలోమీటర్లు వచ్చాము, ఇంత దూరం ఎందుకు వచ్చాము?
టూ డేస్ మేము తిరిగాను సార్, టూ డేస్ వరుసగా వచ్చి ఈమె చూస్తే ప్రతి సెంటర్ త్రీ సెంటర్ల
అరే సమస్య ఏదైనా ఉంటే సాల్వ్ చేయాలా, పిల్లలకు మంచి జరగాలనే ఉద్దేశంతో.
ఎలాంటి రెండు రోజులు
సెంటర్ లేని
మీరు చేయండి, ఆమెను కూడా పిలిపియండి.
అమ్మా నువ్వు ఆవిడ ఆవిడకి సబార్డినేట్ కాదు కదా, నువ్వు ఆవిడ సూపర్వైజరే కదా. మేము మీకేమైనా ప్రాబ్లం ఉంటే మీ పెద్ద ఆఫీసర్లతో జిల్లాలో చేసుకోండి, తీసి పాడదప్పుడు ఒక ఆర్డర్ ఉండి ఎంపీలు జాయిన్ కాకపోతే నేను చేస్తాను.
అమ్మా నువ్వు అర్థం చేసుకో తల్లి శివదుర్గమ్మ, నువ్వు చెప్పిన మాట నువ్వు ఎవరు ఏమనలేదు.
ఎందుకంటే ఏమంది వాళ్ళు అంతకన్నా మారేస్తారు కుర్రవాళ్ళు.
ఇంకో సెంటర్కి పో, ఈ సెంటర్లో నీ బదులు ఇంకొక ఆయా వస్తుంది కదా, అప్పుడు కూడా ఆయాకు అదే టీచర్కి ఏదైనా ప్రాబ్లం జరిగితే మటుకు సివియర్ గా టీచర్ మీద యాక్షన్ తీసుకోండి పీడీ గారు.
ఇప్పుడు ఎవరన్నా చచ్చాడంటే అరే ఏ కుర్రగాడు కానీ ఎవరికైనా పోతే ఎవరైనా సరే
ఇది ఈడ మళ్ళా మెమోలు ఇవ్వడము, మూడు సార్లు ఇవ్వడం ఇన్ని ఏం లేవు. ఫుడ్ కమిషన్ ఎంటర్ అయిందంటే ఆటోమేటిక్ గా రిమూవ్, వేరే సెకండ్ థాట్ లేదు.
ఆ క్రిమినల్ మొత్తం లైన్ అంతా వచ్చేస్తారు, మొత్తం పీడీ దగ్గర నుంచి అందరూ వస్తారు.
మేము రీజన్ చూపిస్తాం మీకు, వీడియోస్ తో సహా మేము ప్రజెంట్ చేస్తాం. మీరు ఇమ్మీడియట్ గా జేసీ గారికి చెప్తాం, మీరు ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవడమే, వేరేదేం లేదు. మాకు దగ్గర అవన్నీ ఉండవు. మూడు సార్లు మెమోలు ఇవ్వాలా, రిప్లై రిప్లై అడగాల, ఈ క్రైటీరియా ఏం లేదు. మీరు డైరెక్ట్ యాక్షన్ తీసుకోవడమే ఉంటుంది. దయవుంచి అర్థం చేసుకోమను, నీకేం ప్రాబ్లం లేదు అండి, మార్చండి, ఈమెను వేరే సెంటర్కి వేయండి, ఆ సెంటర్ ఉండి ఆమెను ఇక్కడికి వేయండి.
మీరు మాట్లాడు
మళ్ళా అక్కడ ఆ టీచర్కి ఈమెకు అదే ప్రాబ్లం వచ్చింది అనుకో, ఈమెదే తప్పు. ఇక్కడ ఈ టీచర్కు ఆయాకు ప్రాబ్లం వచ్చింది అనుకో, టీచర్ తప్పు. ఏం లేదు దాంట్లో డౌట్ ఏం లేదు. మీరు ఒకటి ఈ సిటీ సూపర్వైజర్ నెంబర్ తీసుకో.
పొలిటికల్ అంటే ఎవరండి? పొలిటికల్ కాదు, పొలిటికల్ అంటే ఎవరు చెప్పండి? ఎవరా మీ మీకు అంత ప్రశ్నిస్తున్న వాళ్ళు ఎవరు?
ఉండిలే, ఎవరో అండి గారు, ఎందుకు మనకెందుకు అవన్నీ
ప్రశ్నించేవాళ్ళు.
పొలిటికల్గా అంటే మీకు
నువ్వు ఫోన్ చేయించావు కదా, శ్రీధర్ గారితో ఫోన్ చేయించావు కదా, శ్రీధర్
ఎవరమ్మా?
శ్రీధర్ గారు
ఆయన ఏం శ్రీ పేరు
ఆయన ఈ ఊర్లో కూడా పెద్ద మనిషి.
నువ్వే హెల్పరు, నువ్వే నువ్వే హెల్పరు అంటే నువ్వు పొలిటికల్ చేస్తున్నావు అంటే నువ్వు చాలా
అవసరం ఏముందమ్మా మనకి, ఎందుకు పొలిటికల్ ఇవన్నీ?
ఎంత ఏడిపించిందాను మేడం.
అవి మీరు బయట చూసుకోవడం, మీరు మీరు బయట మీరిద్దరు చేసుకున్నది వేరు.
Nine triple zero
ఇక్కడ సెంటర్లో పిల్లలకి బాధపడుతున్నారు లేదంటే
నువ్వు సూపర్వైజర్ గారికి సిడిపిఓ గారికి చెప్పాలి కదమ్మా నువ్వు.
చెప్పాను మేడం గారు.
నువ్వు చెప్పుకోవాలి కదా.
మేడం నేను టూ టూ
అమ్మా అటెండెన్స్ రిజిస్టర్లు తీసుకోండి అమ్మా, ఈ మూడు సెంటర్లే అటెండెన్స్ రిజిస్టర్లు తేండి.
ఇంకా మీరు మాట్లాడారు మంచిదే, సార్ట్అవుట్ చేయడం సొల్యూషన్ రాలేదు కదా చెప్పారు తిరిగారు, కానీ result what is the result of the action?
స్టూడెంట్స్ పీపుల్ అటెండెన్స్ register, student attendance register
మనకేమి మనకేమి అంత
చూడది,
యాక్షన్ తీసుకున్నావు పైకి
ఈ పిల్లలు ఎవరో ఈ ఊరు ఎవరో మాకేం సమాధానం కాదు కదా.
స్టూడెంట్ అటెండెన్స్ రిజిస్టర్ అమ్మా, మిగతా ఏమొద్దు. ఎంతమంది ఉన్నారమ్మా గర్భిణీ స్త్రీలు ఉన్నారా?
ఫుడ్ కమిషన్ అక్కడ దాకా వెళ్ళే వాళ్ళు అంటే వాళ్ళు ఆ? ఎంత ఇదమ్మా మీరు.
వాడు రాస్తారు, నేషనల్ కమిటీ రాస్తారు, ఫుడ్ కమిటీ చెప్పిన పని ఢిల్లీకి వెళ్తారు. నెక్స్ట్ పిటిషన్ సిడిపో లోకల్ ఢిల్లీ చెప్పారు, ఎంత అలా ఉంది. కలెక్టర్ గారు కూడా చెప్పాం, ఆయన కూడా పెట్టారు. మొత్తం
తల్లి క్యాపిటల్ ఏ రెడ్డింగ్ తో పెట్టాలి ఆబ్సెంటీస్, మీరు అర్థం చేసుకోండి అమ్మా.
ఢిల్లీ నుంచి వస్తారు ఈసారి. ఢిల్లీ నుంచి ఢిల్లీకి వెళ్తారు.
ఆరు బై ఇరవై ఇరవై ఒకటి కొరసపాడు అమ్మా, ఫైవ్ నెంబర్ ఈమెనా? దుర్గమ్మ, శివదుర్గనా?
దుర్గాదేవి సార్.
ఈ టీచర్ ఎవరు ఈమె ఉంది ఆ లైన్లో? ఏంటి పీటీ గారు మాట్లాడుతా ఉన్నట్టున్నారు.
హెల్పర్ సార్, శివదుర్గ హెల్పర్. ఆ డి ఆవిడ లీవ్లో ఉంది కదా శివత,
అదే అదే
లీవ్లో లీవ్లో
ఆ టీచర్ వర్కరు
టీచర్ పేరు అమ్మాయి సుభాషిణి సార్.
ఎందుకు ఈమె ఎందుకు లీవ్ పెట్టింది?
అఫీషియల్గా ఉందా లీవ్ లెటర్ ఉందా మీ దగ్గర?
ఎన్ని రోజులు అయింది?
ఈ వన్ ఒకటి నుంచి ఉంది సార్, ఇక్కడ కూడా ఉంది. సెలవు పెట్టింది అటెండెన్స్ బుక్ తీసుకురండి, రమ్మని వాళ్ళని.
అఫీషియల్గా మీరు రాసుకున్నారా? లీవ్ రాసుకున్నారా?
ఉంది సార్, ఇక్కడే ఉంది.
ఉందా లెటర్ ఉందా? మీరు మీ దగ్గర ఉంచుకున్నారా పైకి పంపించారా?
తెండమ్మా, మీ మీ అటెండెన్స్ రిజిస్టర్లు తీసుకురండి అమ్మా, మిగతా తక్కిన రెండు.
మాధవి అమ్మాయికి లీవ్ పెట్టింది తీసుకురా, సెలవు పెట్టింది.
నేను డిఎస్ఓ చేశాను.
అన్నా నేను కురుసుపాడు డిఎస్ఓ చేశాను. నేను మొన్నటి వరకు ప్రకాశం, కురుసుపాడు, అద్దంకి, కృష్ణాపురం ప్రాబ్లం మేము మేము తెలిపోతాం కదండి.
అటెండెన్స్ పిల్లలే ఎంతమంది ఉన్నారమ్మా? అమ్మా అమ్మా ఇదిగో అదే ఫుడ్ కమిషన్ నెంబర్లు అవి. ఇదిగో నాకు ఒక వారం తర్వాత ఫోటో తీసి ఈ సెంటర్ ఎవరిదమ్మా?
సరే సార్, పెడతాను సార్ నేను.
మీ ఇది
ఫైవ్
పై ఆఫీసర్ చేసుకోవాలి.
ఫైవ్ కాదు, ఫైవ్ ఇది ఇది ఏ క్యాపిటల్ ఏ పెట్టాలి అటెండెన్స్ అమ్మా.
నేను చెప్పింది అది. అంటే ఈ జిల్లా సుబ్బారెడ్డి గారు అన్నారు, సుబ్బారెడ్డి గారు సీఎం గారు బాబాయ్, సుబ్బారెడ్డి గారు బాబాయ్ ఒంగోలే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మినిస్టర్ గారు ఒంగోలు చేశాను.
ఆబ్సెంట్ తీసుకో, అబ్స్ట్రాక్ట్ కింద పెట్టండి ఖచ్చితంగా. అబ్స్ట్రాక్ట్ లేదు చూడండి, టూ బై ఫైవ్ ఉందిలేండి.
ఇది కురుసుపాడు ఒంగోలులోదే చెప్తారు, కొన్ని చేస్తాం కొన్ని చెయ్యం.
పోయిన నెలలో
మార్కెట్లో మార్కెట్లో చెప్పొచ్చాను.
ఈ ఈ సెంటర్ ఎంతమంది పిల్లలు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు మంది ఉన్నారు.
చూసారు, మాకు పెట్టారు, మాకు పెట్టారు.
ఎక్కడమ్మా వీళ్ళ?
రేపు పెడతారు.
ఈ పిల్లలేనా? ఆరున్నారే.
మళ్ళీ ఏదో కుటుంబం వెళ్ళిపోయాడు. ప్రాబ్లం అంటే పిల్లల్ని చంపేస్తున్నారు. రేపు పొద్దున ఎవరన్నా వెళ్ళిపోతే
ఏమిది
ఈ సెంటర్ సార్, ఈ సెంటర్
అప్పుడు మా వాళ్ళు చెప్తారు ఏ పిల్లగాడు
ఐదో నెంబరా? ఇక్కడుంది ఐదో నెంబర్, ఇది కాదా?
డిప్లొమా అయ్యింది. అంత పది ఎవరిని ఎవరు లేకపోతే ఎవరు అంటారు తప్ప జిల్లా కలిపి
ఇది సిక్స్, ఇది
ఫైవ్ ఫైవ్
ఉంటాయి.
ఫోర్. ఐదు లేదు పిల్లలమ్మా, పిల్లలు ఎందుకు రావడం లేదు?
అన్ని ఉంటాయి.
మొన్నటి దాకా వచ్చారు సార్, ఒకళ్ళు పంపించారు. ఇల్లు తిరిగి అమ్మాయికి తెచ్చి పంపించొద్దని చెప్పిందాను సార్, అందుకని రావట్లేదు.
ఎందుకు లేదు తల్లి, నువ్వు మారిపో, ఎందుకు ఊరికి ఆమెతో నీకు రచ్చ?
సరే.
పో, ఏం కాదు పో తల్లి. నా నెంబర్కు పో, నువ్వు ఏదైనా ఉంటే ప్రాబ్లం ఉంటే నా నెంబర్ కనిపించాను చూడు, ఆ నెంబర్కి రాయ. మీరు ఏదైనా ఉంటే కంప్లైంట్ పెట్టండి నాకు. పీడి గారు, పీడి గారు రమ్మని కూర్చోండి మా, పర్లేదు ఇటు నుంచి వస్తుంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే మా చూడండి, మామూలు ఎగ్జాంపుల్, ఇది మార్చి నెల, ఒక్క ఆబ్సెంట్ లేదు, ఈడ ఒక్కటి తప్ప. ఇది ఇది నమ్మకశక్యం అమ్మా కొంచెము, ఎందుకంటే ఇవి ఇవన్నీ అంత ఈజీగా నమ్మే పరిస్థితి కాదు ఇది. చూడండి, ఇదేంటంటే ఈ పిల్లలు మార్చి నెల ఎండాకాలము ఆబ్సెంట్ గారా? చూడండి ఎంత దారుణము. మార్చి ఇరవై రెండు ఒక్క ఆబ్సెంట్, ఒక ఒక రోజు. ఇది శివదుర్గ ఆమెది, ఈ లీవ్ పెట్టిన ఆమెది. ఇట్లా ఇలాంటివేనమ్మా, ఇలాంటివి కొంచెం డేంజరు. చూడండి, తొమ్మిది మంది ఉంటే ఎనిమిది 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 తప్ప ఒక్కసారి ఏడు, అంటే ఒకరు తప్ప రెండో వాళ్ళు ఎవరు ఆబ్సెంట్ కాలే. ఇదంతా నమ్మకశక్యం అనమాట. ఇవన్నీ నమ్మేదానికి అంత ఆస్కారం లేదు. చూడండి ఇవన్నీ, ఇది ఓకే కొంచెం నాలుగు ఏడుకు నాలుగు రిలయబుల్. కొంచెం అట్లా కొంచెం జాగ్రత్తగా ఉండాలా. ఏం అంత ఈజీగా వాళ్ళు చేసిందే ఇది. మేమంత టేక్ హోమ్ రేషన్ కదా, ఎందుకని ఇదంతా ఇట్లొచ్చింది? అటెండెన్స్ ఉండదు అసలు. మేమంత కాదమ్మా, టేక్ హోమ్ రేషన్ కదా?
లేదు సార్, పిల్లలకి ఇక్కడ స్కూల్కి రావాల్సిందే సార్.
లేదమ్మా, లాస్ట్ మే మంత్ రాలేదు,
పిల్లలు ఎక్కడ ఉండాలి సార్ బడిలోనే.
ఏమో టీచర్కి ఆయాకి సెలవు సెలవులు సార్.
లాస్ట్ మే మంత్ లేదే.
సెలవులు
టీచర్కి ఆయాకే సెలవులు.
టేక్ హోమ్ రేషన్ కదా మే నెల, మే నెల ఏమో టేక్ హోమ్ రేషన్ రేషన్ ఇచ్చినట్లున్నారు ఈ డిస్టిక్లో లేదా?
ఆయా పదిహేను పదిహేను రోజులు సెలవులు సార్ వీళ్ళకి. అంతే. ఇక్కడ లేదు సార్, ఏ డిస్టిక్లో లేదు సార్, లేదు సార్.
మరి అక్కడ నాకు
మేలో
అక్కడ
అదే చెప్పారు.
ఒకటి నుంచి పదిహేను వరకు ఏమో టీచర్ సెలవు పెడుతుంది, తర్వాత ఆయా సెలవు
ఉంది సార్, అక్కడ ఉంది. పిల్లలు స్కూల్ ఉంది సార్ కంటిన్యూ.
స్కూలు వైద్యులు
వాళ్ళిద్దరికి సార్ సెలవు.
చూడండి, ఇది అది క్లియర్ చేసుకోండి అమ్మా.
సరే, ఓకే సార్, చేస్తాను.
ఇది ఇంకొకటి, ఇంకొక రిజిస్టర్ మూడోది రావాలా, రెండు వచ్చాయి నాకు. ఇంకొక రిజిస్టర్ రావాలమ్మా,
అమ్మా, ఇంకా రిజిస్టర్ అమ్మాయి.
అయిపోయిందా? ఇంకొక రిజిస్టర్ రావాలా, రెండు వచ్చాయి నాకు. ఆ ఐదు ఆరు నెంబర్లు రెండు వచ్చాయి. ఇంకొక రిజిస్టర్ ఎవరు? ఆ టీచర్ ఏరి?
నియమని.
అమ్మా ఏడు మంది ఉన్నారమ్మా పిల్లలు.
ఎంతమంది?
మీరు క్యాపిటల్ ఏ రెడ్డింగ్తో పెట్టాలమ్మా, క్యాపిటల్ ఏ.
అబ్స్ట్రాక్ట్
ఈ నెంబర్కు నాకు వాట్సాప్ పెట్టాలమ్మా వారం తర్వాత. ఇంత ఇంతవరకు వచ్చిన తర్వాత ఫోటో తీసి నాకు వాట్సాప్ పెట్టండి ఈ నెంబర్. పలాని ఊరు నుంచి పెడుతున్నాం సార్ అని చెప్పి, పమిడిపాడు ఊరు నుంచి పెడుతున్నాం సార్, బాపట్ల డిస్టిక్ అని చెప్పి ఈ మండలం పేరు రాసి నాకు వాట్సాప్ పెట్టండి, మేము అది నోట్ చేసుకుంటాం. కొట్టివేతలు ఉండకూడదమ్మా అటెండెన్స్ రిజిస్టర్లలో, జాగ్రత్త. మీరు మీరు లేటుకు తీసుకోండి, పన్నె పదకొండున్నరకు తీసుకోండి అటెండెన్స్, పన్నెండుకు తీసుకోండి, కానీ కొట్టివేతలు ఉండకూడదు. చూడు, ఈ కొట్టివేతలు ఉండకూడదు.
అబ్స్ట్రాక్ట్ వేయాలి కదా.
వేసాను మేడం, కింద కింద వేసాను.
మిగతా పేజీ మిగతా పేజీ వెనక.
వేసారు వేసారు మెసేజ్ పెట్టండి మీరు ఆ నెంబర్కు. అదిగో అక్కడ ఉంది చూడండి ఈ ప్రాబ్లం, ఆ శివదుర్గాది, ఆ టీచర్ది. అమ్మ తల్లి ఎందుకు బాధ పోతాండు, ఏం కాదులే, ఏ సెంటర్ అయినా ఒకటే కదా మనకు, మనం నిజాయితీకి పనిచేసేటప్పుడు.
సార్ టూ మంత్స్ తిరుగుతున్నారు సార్ అమ్మాయి కోసం. అదే అంటే సూసైడ్ చేసుకుంటాను బెదిరిస్తుంది సార్ ఆ
ఎవరు?
నేను అసలు ఎప్పుడు బెదిరించాను మేడం గారు?
అమ్మాయి.
ఏమమ్మా ఏముంది చెప్పు, ఇదే ఇదే జీవితమా?
టూ మంత్స్ నుంచి ఇదే సెంటర్, ఇదే సరిపోతుంది సార్ నాకు.
సమస్యను చిన్నగా చూడు, సమస్యను చిన్నగా చూడు, పెద్దగా చూడు. ఆ బుద్ధంలో పెట్టి చిన్న సమస్యను చిన్నగా తీరాలా, అర్థమవుతుందా?
ఎన్నిసార్లు నేను నిన్ను తిప్పాను, నేను
తిట్టారు మేడం గారు, నేను సూసైడ్ చేసుకుంటాను ఎప్పుడు చెప్పాను మేడం.
ప్రతి సెంటర్కి తిప్పాను సార్ ఈ ఊళ్ళో.
లేదమ్మా, ఏదో ఆమె లేదు ఊహించి చెప్తారా మేడం చెప్పండి? ఎందుకు అవన్నీ? మీరు మీ సమస్య సాల్వ్ చేసుకోను. సిడి సూపర్వైజర్ గారు ఆమె చూడండి అమ్మా, సిడిపో గారు క్లియర్ చేయండి.
మేడం మీరు పీడీ గారు.
మేము అదే పనికి వచ్చాం, మాకు ఇంత మెసేజ్ పెట్టబట్టి.